మేము దగ్గర దగ్గర ఏడు వందల యాభై కోట్లతో డ్రగ్స్ సప్లై చేస్తున్నాం అధ్యక్ష. మాకు ఏది టీచింగ్ హాస్పిటల్ దగ్గర నుంచి, డిస్టిక్ హాస్పిటల్ దగ్గర నుంచి, ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి, ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, విలేజ్ హెల్త్ క్లినిక్ల దాకా ఉచితంగా దానికోసం ఏడు వందల యాభై కోట్లు ఏటా మన ప్రభుత్వం ఈ సంవత్సరం కూడా బడ్జెట్ కేటాయించింది, దాంట్లో ఖర్చు పెడుతున్నాం. అయితే నేను ఇంకోటి ఈ సందర్భంగా ఇవాళ ప్రస్తావించాలి. ఇవాళ ఏంటంటే జన ఔషధి డే కూడా గౌరవ ప్రధానమంత్రి గారు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ని తగ్గించడం కోసం ఈ దేశంలో పద్నాలుగు వేల జన ఔషధి కేంద్రాలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా యాభై శాతం నుంచి ఎనభై శాతం దాకా దాకా తక్కువ మొత్తంలో మందులు దొరుకుతాయి. వాటిని కూడా మనం అందరం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రతి మండలానికి ఒక జన ఔషధి కేంద్ర ఉండాలని. రెండు వందల జన ఔషధి కేంద్రాలు ఇవాళ రాష్ట్రంలో ఉంటున్నాయి. వాటిని ప్రతి మండలానికి కూడా విస్తరించే ప్రయత్నం చేస్తాం. ఈ జన ఔషధి కేంద్రాల ద్వారా గత ప్రవేశపెట్టినప్పటి నుంచి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచరు ముప్పై వేల కోట్ల రూపాయలు పేదలకు ఆదా అయిందనే విషయం కూడా ఒక నివేదిక ప్రకారం తెలుస్తూ ఉంది. ఇవాళ జన ఔషధి డే కాబట్టి నేను వీటిని ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా వారు వారు మార్టాలిటీ గురించి మాట్లాడారు, మదర్ మార్టాలిటీ లేదా లైవ్ బర్త్స్ మార్టాలిటీ గురించి మాట్లాడించారు. మనము ఎస్డీజీ ఏదైతే దీంట్లోనే ఉన్నాం అధ్యక్ష, మిగతా రాష్ట్రాల్లో కేరళ లాంటి రాష్ట్రం, కేరళ నెంబర్ వన్ అధ్యక్ష హెల్త్ కేర్లో, వాటితో పోస్తే కాస్త వెనకబడి ఉన్నాం. అయితే ఇప్పుడు కాస్త మార్పు వస్తుంది అధ్యక్ష. మనము ఈ నేషనల్ యావరేజ్ కన్నా చాలా తక్కువలో ఉన్నాం. అదేవిధంగా W H O sustainable development goals ఏవైతే ఉన్నాయో వాటికి మనం రెండు వేల ముప్పై నాటికి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వాళ్ళ గోల్స్ కన్నా తక్కువలోనే అది మదర్ మార్టాలిటీ రేట్ కానీ చైల్డ్ మార్టాలిటీ రేట్ కానీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తున్నాం అధ్యక్ష. తర్వాత గౌరవ రామాంజనేయులు గారు మాట్లాడుతూ వారు ఎన్టీఆర్ వైద్య సేవ సేవల గురించి చెప్పారు. నేను దాని గురించి ఈ సమాధానం చెప్పడం కూడా జరిగింది. రెండు వేల ఐదు వందల కోట్ల జూలై జూన్ నాటికి వచ్చేసరికి ఎన్టీఆర్ వైద్య సేవలు అంటే ఆరోగ్యశ్రీ అని పేరు పెట్టున్నారు కదా దాని మధ్యలో, ఆ దాని కింద రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు చెల్లించడమే కాకుండా ఎక్కడ కూడా నిరంతరంగా ఎటువంటి అంతరాయం లేకుండా పేదలకు వైద్య సేవలు అందేలాగా ప్రయత్నం చేస్తున్నాం. వారు చెప్పింది కూడా వాస్తవమే అధ్యక్ష. నా అనుభవం కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నా అనుభవం కూడా గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడా లేదు. ఇప్పుడు నా అనుభవం కూడా ఏది పోయినా ఎక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదో పేద దగ్గర నుంచి వస్తే వెంటనే మంజూరు అవుతుంది. ఎల్ఓసీలు అయితే మొన్నైతే మూడు గంటల్లో మంజూరైంది అధ్యక్ష. నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఎల్ఓసి పంపడం మూడు గంటల్లోనే పది లక్షల రూపాయలు మంజూరైంది అధ్యక్ష. ఒక పేద ప్రాణం కాపాడబడింది అధ్యక్ష. అటువంటి పేదలను కాపాడాలని కానీ లేదా వాళ్ళ గురించి ఆలోచించాలని ప్యాలెస్లో ఫిడేలు వాయించుకుంటే గత ముఖ్యమంత్రికి ఆ ఆ జ్ఞానం లేకపోవడం, విఘ్నత లేకపోవడం, అది ఆయన విఘ్నతకే వదిలేస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గురించి కూడా ప్రస్తావించారు. పేరు మీద పేరు తొలగింపు మీద ఉన్న దృష్టి వారికి అక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీకి భవనం నిర్మించాలని లేదు అధ్యక్ష. ఆ భవనం నిర్మాణం కోసం మేము పెట్టుకున్న డబ్బు నాలుగు వందల కోట్లను కూడా దారి మళ్లించారు అధ్యక్ష. అది మళ్ళీ ప్రభుత్వం తీసుకొచ్చి ఇప్పుడు దాని సొంత భవనం నిర్మించుకోవాల్సి ఉంది. ఇటీవల సమీక్షలో గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు వెంటనే స్పందించి అమరావతి ప్రాంతంలో దానికి అవసరమైన భూమిని వెంటనే కేటాయిస్తానని వారు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన ఎన్టీఆర్ యూనివర్సిటీకి అద్భుతమైన భవనాన్ని కూడా నిర్మిస్తాం. అదేవిధంగా Central Research Institute for Yoga and Naturopathy గతంలో ఐదు సంవత్సరాలు భూమి ఇవ్వకుండా దాన్ని రానికుండా చేశారు. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు దానికోసం పదహైదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ పొజిషన్ కూడా మొన్న మేము అడిగిన కోరిక మేరకు అడ్వా అడ్వాన్స్ పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అతి తొందరలోనే గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా దానికి భూమి పూజ కూడా చేసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా గౌరవ మాధవి గారు ప్రస్తావించారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి ప్రస్తావించారు. ఎందుకంటే మేము సదరం ద్వారా సర్టిఫికెట్లు ఎంత శాతం అంగవైకల్యం అనే వాటి మీద సర్టిఫికెట్లు ఇవ్వగలం, కానీ అది పెన్షన్లు మంజూరు చేయాల్సింది మాత్రం దాని ఆధారంగా చేయాల్సింది సెర్పు పేదరిక నిర్మూలన వాళ్ళు చేయాలి. కాబట్టి ఆ విషయంలో మీ దృష్టికి నేను తెస్తున్నాను. అయితే డ్రగ్స్ సప్లై లేవు అనే విషయాన్ని మీరు చెప్పారు. నేను చెప్పినట్టుగా వెయ్యి కోట్లు బకాయిలు ఉన్నాయి కాబట్టి డ్రగ్స్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వాళ్ళు ఆ బకాయిలు చెల్లిస్తే కానీ మందులు సరఫరా చేయలేమని చెప్పారు. దాంట్లో ఏడు వందల డెబ్బై కోట్లు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే వాటిని చెల్లించాం అధ్యక్ష. అందుకని ఇప్పుడు ఆ మందుల సరఫరా పోయిన నెల ఇరవై తేదీ నుంచి మెరుగుపడింది. మీరు ఇప్పుడు చూసుకుంటే గ్రామాలు చాలా చోట్ల గతంలో ఆ మాట ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు చాలా పరిస్థితి మెరుగుపడింది. ఇంకా ఒక రాబోయే నెలలలో మరింత పటిష్టపరిచి ఎక్కడా మందుల కొరత లేకుండా చూసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. అదేవిధంగా వారు స్టెమీ గురించి మీరు ప్రస్తావించారు. ఆ ఇంజక్షన్ గురించి టెనెక్టోప్లేజ్ నలభై ఐదు వేల రూపాయలు ఖరీదు చేసే టెనెక్టోప్లేజ్ ఇంజక్షన్ని ఉచితంగా ప్రతి సిహెచ్సిలో పెట్టున్నాం. ఎక్కడన్నా లేని సందర్భంలో మీరు ఎందుకంటే సిహెచ్సిలోనే ఉంటున్నప్పుడు రిమ్స్లు లేకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం అయినప్పుడు దాన్ని నేను ఒకసారి దాన్ని ఖచ్చితంగా పరిశీలిస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఈ వెంకట్రావు గారు ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, దానికి ముప్పై బెడ్లని యాభై బెడ్లకి అప్డేట్ చేయాల్సిందిగా కోరారు. ఖచ్చితంగా, ఎందుకంటే దీనికి రికరింగ్ ఎక్స్పెండిచర్ కోసము నాన్ రికరింగ్ ఎక్స్పెండిచర్ కోసం ఫైనాన్స్ కంకరెన్స్ ఉంది కాబట్టి మీరు సూచన మేరకు వీటిని ప్రభు ఫైనాన్స్ ఆర్థిక శాఖకు పంపించి ఖచ్చితంగా వాటిని మంజూరు చేయడానికి మా వైపు నుంచి ప్రయత్నం చేస్తాం. తర్వాత ముప్పై బెడ్ల శ్రీధర్ గారు మాట్లాడుతూ రైల్వే కోడూరులో స్టాఫ్ లేదని, స్టాఫ్ లేని మాట కొద్దిగా వాస్తవం నేను చెప్పాను. అన్ని విషయాల్లో కూడా ఖాళీలు ఎక్కడ చూసినా ఉన్నాయి. అయితే ఈ సెకండరీ హెల్త్లో సెకండరీ హెల్త్లో మొన్ననే నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సివిల్ అసిస్టెంట్ సర్జన్లకి రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు గాను నోటిఫికేషన్లు ఇచ్చాం. దానికి తోడు ఇన్ సర్వీస్ కోటాలో ఎవరైతే మెడికల్ ఆఫీసర్లు పీజీ చేశారో వాళ్ళు కూడా మూడు వందల మంది బయటకు వస్తున్నారు కాబట్టి మొత్తం ఆరు వందల మంది అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎక్కడెక్కడ కొరతలు ఉంటున్నాయో వాటిని అన్నింటినీ చూస్తున్నాం, వివరాలు తీసుకుంటున్నాం సిఎస్సీల వారిగా. కాబట్టి దానికి అనుగుణంగా ఏ ఏ స్పెషలిస్ట్ కావాలో అక్కడ వాళ్ళని ఖచ్చితంగా నియమిస్తాం శ్రీధర్ గారు. తర్వాత థామస్ గారు అడుగుతూ అంబులెన్స్ల గురించి అడిగారు. మీరు అన్నట్టుగా మండలానికి ఒక వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఉ- ఉండాలి. అయితే గత ప్రభుత్వం అస్మదీయులకి అస్ అన్ని నిబంధనల్ని తొంగలో తొక్కి అస్మదీయులు అరబిందో కంపెనీకి ఇవ్వడం కోసం అన్ని నిబంధనలు తొక్కి ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా వారు బకాయిలు లేకుండా పెట్టింది ఏదన్నా ఒకటి ఉందయ్యా అంటే కేవలం అరబిందోకి మాత్రం ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల చెల్లింపులు చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కదా అధ్యక్ష, ఇంట్లో వాళ్ళు కదా, అందుకని ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సేవలు అందించినా సేవలు అందించకపోయినా చేశారు అధ్యక్ష. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ ఆడిట్ చేయిస్తే ఎనభై ఐదు అంబులెన్స్లను ర్యాండమ్లో ర్యాండమ్లో మేము చేస్తే డెబ్బై శాతం అరవై నుంచి డెబ్బై శాతం మెడిసిన్ సప్ సప్ మెడిసిన్స్ లేకపోవడం, సర్జికల్స్ లేకపోవడం చూస్తే దాన్ని బట్టి పరిస్థితి అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎంత దారుణంగా వీళ్ళు ఎమర్జెన్సీ సర్వీసులను పదహైదు నిమిషాలు.